ప్రతిరోజు తిన్నా సరే చికెన్ బోర్ కొట్టదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. కర్రీ చేసిన తర్వాత రైస్ పెడదామని చూసేసరికి బియ్యంలో కొన్ని తెల్ల పురుగులైన ఉండే, అవి పోవడానికని చక్కెర వేశాను. సంచి లోపల అలాగే బయట కూడా. ఎర్ర చీమలు అయితే ఆ తెల్ల పురుగులని తినేస్తాయి అన్నమాట. చక్కెర పోసిన తర్వాత ఒక 4-5 గంటల తర్వాత చూశాను. కాకపోతే అక్కడ చూసేసరికి నల్ల చీమలు అయిన ఉండే. ఎర్ర చీమలు అయితే ఏమో అన్నట్లు నేను వేస్తే నల్ల చీమలు అయినాయి. ప్రతిసారి ఎర్ర చీమలే అవుతుండే. సడన్గా చూసి నేను మస్తు నవ్వుకున్నాను. మీకు ఎప్పుడైనా ఈ విధంగా జరిగిందా లేదా అనేది కమెంట్ చేయండి. నేను ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ నుండి మసాలా వరకు అన్ని రోట్లోనే దంచి చేస్తాను. ఆ విధంగా చేయడం వలన మంచి టేస్ట్ ఉంటుంది. అంటే కొందరు ముందుగానే మసాలా గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటారు కదా, ఆ విధంగా కాకుండా కుడక పొడి, లవంగాలు, చెక్క, కొన్ని మిరియాలు, అలాగే యాలకులు కూడా వేసి మెత్తగా దంచి పొడి వేయండి. మటన్లో అయినా సరే చికెన్లో అయినా సరే చికెన్ గ్రేవీతో మంచి టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో ప్రతిసారి ఓన్లీ కొత్తిమీరకే వేస్తుంటాను, కాకపోతే ఈసారి కొంచెం పుదీనాకు కూడా వేసాను. నా కర్రీ మీకు ఎలా అనిపించింది అనేది.